కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ రైతులను కలిసి రైతన్న సేవలో ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రైతులకు పంట వేసేందుకు అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా ఇప్పటికే 2 విడతల నగదును రైతులకు అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరాజు గారి సూచనల మేరకు ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి మా హరి, మా నరేష్, సుధాకర్ రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, ప్రకాష్ నాయుడు గారు, అలాగే మా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, అలాగే ఇక్కడ మా పార్టీ అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు ప్రవీణ్ శరణ గారు, మా పట్టాబన్న గారు, చెంచురామన్న గారు, మా శ్రావణి గారు, అలాగే మహిళా మండల పార్టీ అధ్యక్షులు శ్యామలమ్మ గారు, అలాగే మా ఉన్నటువంటి మా ఏడీ గారు, అలాగే అనిమల్ హస్బెండరీ సంబంధించిన ఏడీ గారు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు రైతన్న మీకోసం అనేటువంటి కార్యక్రమంలో రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం అనేటువంటి ఒక మంచి కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో రైతుల ఖాతాలో వేసే కార్యక్రమం వేసిన తర్వాత గమనుండకుండా ఖచ్చితంగా ఆ రైతు దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా మీకు ఈ రైతు భరోసా పడిందా పడలేదా అనేటువంటి అడిగే కార్యక్రమం, పడితే మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేటువంటి మాటలు కూడా వాళ్ళని అడుగుతున్నాం. పడిన వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా బ్రహ్మాండంగా మాకు సంతోషంగా ఉందాయా, చెప్పిన ప్రకారంగా గతంలో 13,000 ఏమో వస్తున్నది మాకు, ఈరోజు చెప్పిన ప్రకారంగా 20,000 రూపాయలు ఇచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు రెడీ అయ్యారు. దాంట్లో 14,000 రూపాయలు ఆల్రెడీ మాకు పడింది. జనవరిలో మరొక 6,000 పడుతుంది. మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పి ప్రతి ఇంటికి పోయినా కానీ పలకరించి సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అది కావాలా. అట్లాగే పడిన వాళ్ళు మాకు పడలేదంటే అప్పటికప్పటికి మా అగ్రికల్చర్ రెడ్డి గారు, మన అనిమల్ హస్బెండరీ మా డాక్టర్ గారు, వీళ్ళందరూ కూడా అగ్రికల్చర్ వాళ్ళు నోట్ చేసుకొని అది ఏ విధంగా చేయాలనేది మా నాయకులతో మాట్లాడి, గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళకు కూడా త్వరలో పడే విధంగా కూడా ఏర్పాట్లు కూడా ఇక్కడ సంసిద్ధం చేసేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు అధికారులతో పాటు ప్రతి గ్రామంలో మా పార్టీ ఇన్ఛార్జిని కూడా కొంతమందిని నియమించారు. వాళ్ళు అలాగే లోకల్లో ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, మా బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కలిసి ప్రతి రైతు ఇంటికి వెళ్ళి, అయ్యా మా ఎన్డీఏ గవర్నమెంట్లో మేము పనిచేసాం, ఇంకేదైనా ఉంటే ఫీడ్బ్యాక్ చెప్పండి అనే విధంగా మనం అందరూ పోయి నిండిపోయి రోజు అడిగే కార్యక్రమం గూడూరు కాన్స్టిట్యున్సీలో మొదలైందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడే మొత్తం మా ఏడీ గారు పూర్తిగా అన్నీ చెప్పారు. ఎందువల్లంటే ఈరోజు పంటలు వేస్తున్న వాళ్ళ రైతులందరికీ కూడా నీళ్లు చాలా అవసరం. ఈరోజు అందరూ అంటారు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే వర్షాలు రావు అని. ఈరోజు చంద్రబాబు నాయుడు గెలిచి 15 నెలలైంది, బ్రహ్మాండంగా నీళ్లు ఉన్నాయి, ప్రతి ప్రాజెక్టులో నిండిపోయింది, ప్రతి చెరువులు నిండిపోయి ఉన్నాయి, ప్రతి పేదవాడి పంటల్లో అంతా కూడా ఈరోజు నీళ్లు నిలవ ఉండేటువంటి కార్యక్రమం అని చెప్పి కూడా మేము ధైర్యంగా చెప్తున్నాం. ఎందువల్ల ఊరికే నోట్లో మాట మాట్లాడడం కాదు. ఇప్పుడు చూడండి, ప్రతి రైతు బ్రహ్మాండంగా వాళ్ళు నాట్లు వేసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారని చెప్పి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.